ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. T20 ప్రపంచ కప్ లో భాగంగా జూన్ 29న జరిగిన ఫైనల్ మ్యాచ్ లో గెలిచి ఛాంపియన్ గా నిలిచింది టీమిండియా. కప్పు కైవసం చేసుకున్న భారత జట్టు 4 రోజులుగా భారీ తుఫాను కారణంగా బార్బడోస్ లోనే ఉండిపోయింది. వాతావరణం అనుకూలించకపోవడంతో ఈ 4 రోజులు అక్కడే ఉంది. తర్వాత భారత జట్టు ఢిల్లీకి చేరుకుంది. ఢిల్లీ ఎయిర్పోర్ట్ లో టీమిండియా జట్టుకు రెడ్ కార్పెట్ తో ఘన స్వాగతం పలికారు. ఎయిర్పోర్ట్ వద్ద క్రికెట్ అభిమానులు భారీగా వచ్చి తమ అభిమాన క్రికెటర్లను కలవడానికి పోటీపడ్డారు. ఉదయం 11 గంటలకు ప్రధాని మోదీతో రోహిత్ సేన కలిసి బ్రేక్ఫాస్ట్ చేయనుంది. అనంతరం ప్రత్యేక విమానంలో ముంబైకి టీమిండియా జట్టు చేరుకోనుంది. సాయంత్రం 5 గంటలకు ముంబైలో బీసీసీఐ ఏర్పాటు చేసిన భారీ రోడ్ షోలో సందడి చేయనున్నారు. రాత్రి భారత జట్టు క్రీడాకారులను బీసీసీఐ సన్మానించనుంది. T20 ప్రపంచ కప్ లో భాగంగా జూన్ 29న జరిగిన ఫైనల్ మ్యాచ్ లో గెలిచి ఛాంపియన్ గా నిలిచింది టీమిండియా. కప్పు కైవసం చేసుకున్న భారత జట్టు 4 రోజులుగా భారీ తుఫాను కారణంగా బార్బడోస్ లోనే ఉండిపోయింది. వాతావరణం అనుకూలించడంతో బయలుదేరిన భారత జట్టు ఢిల్లీకి చేరుకుంది. ఢిల్లీ ఎయిర్పోర్ట్ లో టీమిండియా జట్టుకు రెడ్ కార్పెట్ తో ఘన స్వాగతం పలికారు. ఎయిర్పోర్ట్ వద్ద క్రికెట్ అభిమానులు భారీగా వచ్చి తమ అభిమాన క్రికెటర్లను కలవడానికి పోటీ పడ్డారు. ఉదయం 11 గంటలకు ప్రధాని మోదీతో రోహిత్ సేన కలిసి బ్రేక్ఫాస్ట్ చేయనుంది. ఇక అనంతరం ప్రత్యేక విమానంలో ముంబైకి టీమిండియా జట్టు చేరుకోనుంది. సాయంత్రం 5 గంటలకు ముంబైలో బీసీసీఐ ఏర్పాటు చేసిన భారీ రోడ్ షోలో సందడి చేయనున్నారు. రాత్రి భారత జట్టు క్రీడాకారులను బీసీసీఐ సన్మానించనుంది.